Praise the Lord friends. ఈరోజు మనం మత్తయి సువార్త 23వ అధ్యాయం గురించి చదువుకుందాం. ఈ అధ్యాయంలో యేసయ్య పరిసయ్యులు, శాస్త్రుల గురించి చాలా స్పష్టంగా మాట్లాడాడు. వాళ్ళు ప్రజలకు మంచి మాటలు చెప్పినా తమ జీవితం మాత్రం ఆ మాటలకు తగ్గట్టు లేదని ఆయన చెప్పాడు. ఇలా బయట కనిపించడానికన్నా లోపల శుద్ధి ముఖ్యమని ఆయన మనకు చెప్పే ప్రయత్నం చేశాడు. ఇది కేవలం వాళ్ళకే కాదు, నేటి రోజుల్లో మన అందరికీ ఒక హెచ్చరిక లాంటిదే. మన జీవితం దేవుని ముందు నిజమైనదా? మనం చూపించుకునేలా చేస్తున్నామా, లేక మనస్ఫూర్తిగా చేస్తున్నామా అని మనల్ని మనం ఆలోచించుకునేలా చేస్తుంది ఈ మత్తయి సువార్త 23వ అధ్యాయం మొదటి నుండి 39 వచనములు ఈ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. అప్పుడు యేసు జనసమూహాలతో తన శిష్యులతో ఇలా అన్నాడు: ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు మోషే పీఠంపై కూర్చుంటారు. కాబట్టి వారు మీతో చెప్పే వాటన్నిటినీ ఆలకించి అనుసరించండి. అయితే వారి పనులను మాత్రం అనుకరించకండి. వారు చెబుతారే గాని చేయరు. మోయడానికి సాధ్యం కాని బరువులు మనుషుల భుజాలపై మోపుతారు గాని వాటిని మోయడానికి సహాయంగా తమ వేలు కూడా ఉపయోగించరు. వారు చేసే పనులన్నీ మనుషులకు కనబడాలని చేస్తారు. తమ చేతులపై దైవవాక్కులు రాసి ఉన్న రక్షరేకులను వెడల్పుగా, తమ వస్త్రాల అంచులు పెద్దవిగా చేసుకుంటారు. విందు భోజనాల్లో గౌరవప్రదమైన స్థానాలు, సమాజ మందిరాల్లో ఉన్నతమైన ఆసనాలు కోరుకుంటారు. సంత వీధుల్లో దండాలు పెట్టించుకోవటం, ప్రజల చేత బోధకా బోధకా అని పిలిపించుకోవటం వారికి ఇష్టం. మీరు మాత్రం బోధకులని పిలిపించుకోవద్దు. అందరికీ ఒక్కడే బోధకుడు, మీరంతా సోదరులు. ఇంకా భూమి మీద ఎవరిని తండ్రి అని పిలవవద్దు. పరలోకంలో ఉన్న దేవుడొక్కడే మీ తండ్రి. అంతేకాక మీరు గురువులని పిలిపించుకోవద్దు. క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు సేవకుడై ఉండాలి. తనను తాను గొప్ప చేసుకునేవాణ్ణి తగ్గించడం, తగ్గించుకునేవాణ్ణి గొప్ప చేయడం జరుగుతుంది. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు, మీకు శిక్ష తప్పదు.
ఎందుకంటే మనుషులు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మీరు అడ్డుగా ఉన్నారు. మీరు అందులో ప్రవేశించరు, ఇతరులను ప్రవేశించనియ్యరు. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు. ఒక వ్యక్తిని మీ మతంలో కలుపుకోవడానికి మీరు సముద్రాన్ని భూమిని చుట్టి వచ్చినంత పని చేస్తారు. తీరా అతడు మీతో కలిసినప్పుడు అతణ్ణి మీకంటే రెండంతలు నరకపాత్రుడిగా చేస్తారు. మీకు శిక్ష తప్పదు. అయ్యో అంధ మార్గదర్శులారా, ఒకడు దేవాలయం తోడు అని ఒట్టు పెట్టుకున్నా పర్వాలేదు గాని ఆ దేవాలయంలోని బంగారం తోడు అని ఒట్టు పెట్టుకుంటే మాత్రం వాడు దానికి కట్టుబడి తీరాలి అని మీరు చెబుతారు. బుద్ధిహీనులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా? ఆ బంగారాన్ని పవిత్రపరిచే దేవాలయమా? అలాగే బలిపీఠం తోడు అని ఒట్టు వేస్తే పర్వాలేదు గాని దానిపై ఉన్న అర్పణ తోడు అని ఒట్టు వేస్తే మాత్రం దానికి కట్టుబడి ఉండాలి అని మీరు చెబుతారు. అందులారా, ఏది గొప్పది? అర్పించిన వస్తువా? దాన్ని పవిత్రపరిచే బలిపీఠమా? బలిపీఠం తోడని ఒట్టు పెట్టుకునేవాడు దాని తోడని, దానిపై ఉన్న వాటన్నిటి తోడని ఒట్టు పెట్టుకుంటున్నాడు. అలాగే దేవాలయం తోడని ఒట్టు పెట్టుకునేవాడు దాని తోడని, దానిలో నివసించేవాని తోడని ఒట్టు పెట్టుకుంటున్నాడు. ఆకాశం తోడని ఒట్టు పెట్టుకునేవాడు దేవుని సింహాసనం తోడని, దానిపై కూర్చున్నవాడి తోడని ఒట్టు పెట్టుకుంటున్నాడు. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు, మీకు శిక్ష తప్పదు. మీరు పుదీనా, సోపు, జీలకర్రలో 10వ వంతు చెల్లిస్తారు కానీ ధర్మశాస్త్రములో ముఖ్యమైన విషయాలైన న్యాయం, కరుణ, విశ్వాసం అనే వాటిని విడిచిపెట్టారు. 10వ వంతు చెల్లించటం మానకుండానే వీటిని కూడా పాటిస్తూ ఉండాలి. అంధ మార్గదర్శులారా, మీరు చిన్న దోమలను వడకట్టి తీసేసి పెద్ద ఒంటెను మింగేస్తారు. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు, మీకు శిక్ష తప్పదు. మీరు గిన్నె, పళ్ళెం బయట శుభ్రం చేస్తారు గాని అవి లోపలంతా దోపిడీతో, అత్యాశతో నిండి ఉన్నాయి. గుడ్డి పరిసయ్యుడా, గిన్నె, పళ్ళెం ముందుగా లోపల శుభ్రం చెయ్యి, అప్పుడు వాటి బయట కూడా శుభ్రమవుతుంది.
అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు, మీకు శిక్ష తప్పదు. మీరు సున్నం కొట్టిన సమాధుల్లాగా ఉన్నారు. అవి బయటకి అందంగానే కనిపిస్తాయి, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషంతో నిండి ఉంటాయి. అలాగే మీరు కూడా బయటకి మనుషులకు నీతిమంతులుగా కనిపిస్తారు, కానీ మీరు లోపల కపటముతో దుష్టత్వంతో నిండి ఉంటారు. అయ్యో ధర్మశాస్త్ర పండితులారా, పరిసయ్యులారా, మీరు కపట వేషధారులు, మీకు శిక్ష తప్పదు. మీరు ప్రవక్తల సమాధులు కట్టిస్తారు, నీతిమంతుల సమాధులకు రంగులు వేస్తారు. మేమే గనక మా పూర్వీకుల రోజుల్లో జీవించి ఉంటే ప్రవక్తలను చంపే విషయంలో వారితో కలిసేవాళ్లం కాము అని చెప్పుకుంటారు. నిజానికి మీరు ప్రవక్తలను చంపిన వారి సంతానమని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకుంటున్నారు. ఇంకేం, మీ పూర్వీకుల దోషాలను మీరే పూర్తి చేయండి. సర్పాల్లారా, పాము పిల్లల్లారా, మీరు నరకాన్ని తప్పించుకోలేరు. కాబట్టి వినండి, నేను మీ దగ్గరికి ప్రవక్తలను, జ్ఞానులను, ధర్మశాస్త్ర పండితులను పంపుతున్నాను. మీరు వారిలో కొంతమందిని చంపుతారు, సిలువ వేస్తారు, కొంతమందిని మీ సమాజ కేంద్రాల్లో కొరడాలతో కొడతారు, మరికొందరిని ఊరి నుంచి ఉరికి తరిమి కొడతారు. నీతిపరుడైన హేబెలు రక్తంతో మొదలుపెట్టి మీరు దేవాలయం, బలిపీఠం మధ్య చంపి పడవేసిన బరకీయ కొడుకు జకరియా రక్తం వరకు ఈ భూమి మీద చిందిన నీతిపరుల రక్తాపరాధమంతా మీ పైకి వస్తుంది. అదంతా ఈ తరం వారి మీదికి వస్తుందని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుతూ దేవుడు నీ దగ్గరికి పంపిన వారిని రాళ్లతో కొట్టి చంపేదానా? కోడి తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల కింద చేర్చుకొని దాచిపెడుతుందో అదేవిధంగా నేను కూడా నీ పిల్లలను చేర్చుకోవాలని చూశాను, కానీ నువ్వు ఇష్టపడలేదు. ఇదిగో, ఇక మీ ఇల్లు మీకే పాడుగా విడిచిపెట్టేస్తున్నాను. ఎప్పటి నుండి మీరు ప్రభువు పేరిట వచ్చేవాడు స్తుతులు పొందుతాడుగాక అని చెప్పే వరకు మీరు నన్ను చూడరని నేను మీతో చెబుతున్నాను.
మత్తయి సువార్త 23వ అధ్యాయం ఇంతటితో సమాప్తం. ఈ అధ్యాయం ద్వారా యేసు మనకు ఒక స్పష్టమైన విషయం చెబుతున్నాడు. దేవుడు మన రూపాన్ని కాదు, మన హృదయాన్ని చూస్తాడు. మన మాటలు కాదు, మన పనులను చూసి ఆశీర్వదిస్తాడు. అందుకే మనం దేవుని ముందు నిజాయితీగా, వినమ్రంగా ఉండాలి. బయట్లా కాదు, మన హృదయంలో దేవుని ప్రేమ ఉండాలి. ఇదే మత్తయి 23వ అధ్యాయం ఇచ్చే ప్రధాన పాఠం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.